om namah shivaya. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సనాతన హిందూ ధర్మంలో మహాశివరాత్రికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా శివనామ స్మరణతో జాగరణ చేస్తూ అభిషేకాల్లో పాల్గొంటాం. అయితే మన పెద్దలు శివరాత్రి నాడు జాగరణ ఎందుకు చేయమన్నారు? జాగరణ అంటే ఏమిటి? రాత్రంతా నిద్రపోకుండా కాలక్షేపం చేయడమే జాగరణనా? లింగోద్భవ సమయాన శివలింగానికి అభిషేకం ఎలా చేయాలి? అందులోని ఆధ్యాత్మిక శాస్త్రీయ రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున విశ్వంలో గ్రహస్థితి ఒక ప్రత్యేకమైన రీతిలో ఉంటుంది. ఈరోజు భూమి యొక్క ఉత్తరార్ధగోళంలో సహజంగానే శక్తి కింది నుండి పైకి ప్రవహిస్తూ ఉంటుంది. ప్రకృతి మనకు ఇచ్చే ఈ అద్భుతమైన శక్తిని మనం సద్వినియోగం చేసుకోవాలంటే మన శరీరంలోని శక్తి ప్రవహించే ప్రధాన మార్గం వెన్నెముక. మనం వంగి కూర్చున్నా లేదా పడుకున్నా ఆ శక్తి ప్రవాహానికి ఆటంకం కలుగుతుంది. అందుకే వెన్నెముక నిటారుగా ఉండడం చాలా ముఖ్యం. ఇక అర్ధరాత్రి సుమారు 12 గంటల సమయంలో దీనినే లింగోద్భవ కాలం అని అంటారు. శివుడు జ్యోతిర్లింగ స్వరూపంగా ఆవిర్భవించిన మహత్తర గడియలివి. ఈ సమయంలో మనం శివలింగానికి అభిషేకం చేస్తూ శివనామ స్మరణ చేస్తున్నప్పుడు మన వెన్నెముక నిటారుగా ఉంటే అది ఒక రిసీవర్ లాగా పనిచేస్తుంది. విశ్వమంతా నిండి ఉన్న శివశక్తిని మన వెన్నెముక ద్వారా గ్రహించి మనలోని కుండలిని శక్తిని జాగృతం చేసేందుకు ఇది సరైన సమయం. వెన్నెముక నిటారుగా ఉంచి భక్తితో అభిషేకం చేయడం వల్ల మన మనసు ఏకాగ్రత చెందుతుంది. చంచలమైన మనసు నిలకడగా మారి ధ్యాన స్థితికి చేరుకుంటుంది. ఇలా చేయడం వల్ల లభించే పుణ్యఫలం సాధారణ రోజుల్లో చేసే పూజ కంటే కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని శివపురాణం చెప్తుంది. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, మనల్ని మనం ఉద్ధరించుకునే ఒక యోగా ప్రక్రియ. ఆరోగ్యపరంగా చూసిన నిటారుగా కూర్చోవడం వలన వెన్నెముకలోని నరాల వ్యవస్థ ఉత్తేజితం అవుతుంది. మెదడుకు రక్త ప్రసరణ పెరిగి రోజంతా జాగరణ చేసినా మనకు ఎలాంటి అలసట అనిపించదు. మానసిక ఒత్తిడి తగ్గి మనకు తెలియని నూతన ఉత్సాహం మనలో నిండుతుంది. శివరాత్రి జాగరణ విషయంలో కొన్ని ప్రత్యేక సూచనలు. చిన్నపిల్లల చేత బలవంతంగా జాగరణ చేయించవద్దు. వారి ఎదుగుదలకు నిద్ర చాలా ముఖ్యం. వారికి శివరాత్రి ప్రాముఖ్యతను కథల రూపంలో చెప్పి వారికి వీలైనంత సమయం మాత్రమే మేల్కొల్పి ఆపై వారిని నిద్రపోనివ్వండి. వారికి శివునిపై భక్తి కలగడం మాత్రమే ముఖ్యం. ఇక గర్భిణీ స్త్రీలు జాగరణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికి ఎక్కువసేపు నిటారుగా కూర్చోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి వారు తమకు సౌకర్యాన్ని బట్టే కూర్చోవాలి. వీరు నిర్జల ఉపవాసం కాకుండా పాలు, పండ్లు వాటిని సాత్విక ఆహారం తీసుకుంటూ శరీరం సహకరించిన వరకు మాత్రమే శివ పూజలో పాల్గొనాలి. వృద్ధులు మరియు అనారోగ్య సమస్యలు ఉన్నవారు కఠినమైన నియమాలు పాటించాల్సిన అవసరం లేదు.
భగవంతుడు భవప్రియుడు తప్ప శరీర కష్టాన్ని కోరేవాడు కాదు. వారు కుర్చీలో కూర్చొని కూడా వెన్నెముకను నిటారుగా ఉంచుకోవచ్చు. ఒకవేళ వీలు కాకపోతే అలాంటి వారు పడుకొని కూడా మానసికంగా శివనామ స్మరణ చేయవచ్చు. మందులు వేసుకునేవారు ఉపవాసం చేయకూడదు. చివరగా ఒక ముఖ్య గమనిక, భక్తి అంటే శరీరాన్ని హింసించుకోవడం కాదు. పిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు వారికి ఆరోగ్యం సహకరించిన వరకు మాత్రమే జాగరణ చేయాలి. మీరు శారీరకంగా మేల్కొనకపోయినా మనసులో శివుణ్ణి స్మరిస్తే చాలు, ఆ భోళాశంకరుడు అనుగ్రహిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలతో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.